సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా జిల్లాలోని ఒక పార్లమెంట్, 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్, ఈవీఎంల భద్రతకు అవసరమైన స్ట్రాంగ్ రూమ్ల ఏర్పాటుకు సంబంధించి పెదపాడు మండలం వట్లూరులోని సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలను జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్ ఆదేశాలతో శనివారం పలు నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులైన ఐటీడీఏ పీఓ ఎం సూర్యతేజ, ఆర్డీఓలు ఎన్ఎస్కే కాజావలి, భవానీ శంకరి, అద్దయ్య, ముక్కంటి తదితరులు పరిశీలించారు. ప్రాంగణంలో చేపట్టాల్సిన ఏర్పాట్లపై సర్వే తదితర సంబంధిత సిబ్బందికి సూచనలిచ్చారు. నియోజకవర్గాల వారీగా గదుల కేటాయింపు, ఆయా నియోజకవర్గాల నుంచి వచ్చే ఈవీఎంలు, వీవీప్యాట్లు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లు, అక్కడి నుంచి కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లే రూట్ మ్యాప్, భద్రత తదితర అంశాలను దృష్టిలో పెట్టుకుని తగు ఏర్పాట్లు చేసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు భద్రత తదితర అంశాలపై క్షేత్రస్థాయి పరిశీలన చేశారు.
గురు ఏసై గురు ఏసై గురు.
అంటే మన వార్డు
ఓకే.